హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sheba. ఈరోజు వీడియోలో మామిడి విత్తనాల ద్వారా రకరకాల మామిడి విత్తనాలని మనం చాలా సులువుగానే పెంచేసుకోవచ్చు అండి. చక్క చెట్లు రెడీ చేసుకోవచ్చు. ఏ విత్తనం పెట్టినా కూడా మంచిగా మొలకెత్తుద్ది అనమాట. ఇంకా అది రాదు అనే మాట లేకుండా చక్కగా ఇలా పెంచేసుకోవచ్చు. చూడండి, నేను చాలా రకాల మామిడి విత్తనాలు పెట్టాను. ప్రతి విత్తనం కూడా మొలకెత్తిందండి చక్కగా. ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క రకంలో ఉందన్నమాట. ఆకు ఒకటి పొట్టి ఆకు, ఒకటేమో లావుగాను, ఒకటేమో పొడవుగాను, అసలు రకరకాల చెట్లు వచ్చినాయి. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఇవి కొంచెం పెద్ద అయినాక వీటికి అంటు కడదాము. మామిడి కాయలు కాసే చెట్లు కొమ్మలు తెచ్చి అంటు కట్టామనుకోండి, చిన్న చెట్టుని మనం కాయలు కోసుకోవచ్చు. ఇది చూడండి, ఏ చెట్టు ఎలా ఉందో, ఆకు ఎంత పొడుగ్గా చక్కగా ఇలా పడుకున్నట్టు ఉందన్నమాట, కిందకి వాలిపోయి. ఇది ఒక రకం. ఎంత అందంగా ఉందో చూసారా చెట్టు. మనం నేను రకరకాల మామిడి విత్తనాలు పెట్టానండి. పడేయటం ఎందుకు, మంచిగా తిన్నప్పుడు తీయగా ఉంటాయి కదా, అలాంటి విత్తనాలు పెట్టేశాను అనమాట. ఇదిగోండి, విత్తనం కూడా పైనే కనబడుతుంది సరే. కొంచెం పెద్ద అయినాక చక్కగా మట్టి లోపలికి తవ్వుకుని తీసుకోవచ్చు. ఇది ఒక రకం. ఎలా చేయాలంటే చూడండి, మనం మామిడికాయ తిన్న తర్వాత మంచిగా మీకు నచ్చింది అనుకున్న ఆ విత్తనం కాయ ఉందనుకోండి, అది పడేయకండి విత్తనం. చక్కగా దాన్ని బాగా ఇట్లా పాత బ్రష్ తీసుకుని టూత్ బ్రష్ పెట్టి మొత్తం పైన అంత గుజ్జంతా తీసేసుకోవాలన్నమాట. ఆ గుజ్జు ఉందనుకోండి విత్తనం కుళ్ళిపోయిద్ది. అక్కడ ఫంగస్ వచ్చేసిందంటే విత్తనం ఇంకా మొలకెత్తదు. అందుకని బాగా క్లీన్ చేసుకోండి, ఆ గుజ్జు ఏమి లేకుండా నీట్గా క్లీన్ చేసుకుంటే చూడండి ఎంత తెల్లగా ఉందో. ఇలా చేసుకోండి. మీకు నచ్చిన కాయ పడేయకండి, ఒకటి రెండు ఉంచుకుని చక్కగా ఇలా మొలకెత్తుకునేలా చేసుకోవచ్చు అనమాట. నేను మట్టి తీసుకున్నాను చూడండి, కింద కుండీకి హోల్స్ ఉన్నాయి. దీనిలో మట్టి వేసాను, నార్మల్ మట్టి అనమాట ఇది. దీనిలో నేనేమీ కలపలేదండి, మీరు కావాలంటే కోకోపీట్ అవన్నీ కలుపుకోవచ్చు, ఏమి ఇబ్బంది కాదు. సగం మట్టి వేసాను, అగో దానిలో విత్తనం పెట్టాను చూసారా. ఇలా పెట్టేసుకోండి, ఏ విత్తనమైనా వచ్చేసిద్దండి. దానిపైన మట్టి వేసేసుకోండి, చక్కగా ఫుల్గా మట్టి నిప్పేయచ్చు, చక్కగా వచ్చేసిద్ది. ఇలాంటి చిన్న మన నచ్చిన మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి విత్తనాలు, అవి పెద్ద అయిన తర్వాత మంచిగా మనం దానికి అంటు కట్టడం కూడా నేర్చుకుంటే మంచిగా మనం చిన్న చిన్న చెట్లకి మామిడికాయలు కాయించుకోవచ్చు. ఇంతే. ఇలా నీళ్ళు పోసేసుకున్నారనుకోండి, అలా పక్కన పెట్టి నీళ్ళలో పెట్టేసుకోండి. ఎండలో మాత్రం అసలు పెట్టద్దు. నీళ్ళలో పెట్టేసుకుంటే కొన్ని రోజులు చక్కగా మొలకొచ్చేసిద్ది అనమాట. అలా పెంచిన చెట్లు ఇవన్నీ కూడా మొదటిసారి పెట్టాను, ప్రతి విత్తనం కూడా మొలిచింది. చూడండి ఎలా ఉన్నాయో. ఆకులను బట్టి కాయలు మారుతాయండి. చెట్లు రకరకాల చెట్లు అన్నమాట. ఇదొక రకం. ఆరేడు గింజలు పెట్టాను, ఇంకా ఉన్నాయి. ఇది మాత్రం చాలా బాగుందన్నమాట, అసలు భలే అందంగా ఉంది ఈ ఆకైతే మాత్రం. ఇది ఒక రకం చెట్టు. ఇలా ట్రై చేయండి. మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మామిడి చెట్లు మామిడికాయలు తినేవారు ఇలాగ మంచి విత్తనం దొరికింది కనుక ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి, త్వరగా పెరుగుతుంది. ఓకే అండి, బాయ్.